లేడు కదా, మీకు ఎలా అనిపిస్తుంది?
గద్దరన్న అంటే రెవల్యూషన్, విప్లవం, వన్ మ్యాన్ ఆర్మీ, బాహుబలి. ఇప్పుడు వెన్నెల.
వెన్నెలక్క.
ఆ వెన్నెల నా సిస్టర్. ఎందుకంటే ఈ అమ్మాయి దగ్గర ఫైర్ ఉన్నది.
ఫైర్.
అన్కండిషనల్ వర్క్ చేయాలి, సమాజంకి ఏమి ఇవ్వాలి, ఒక స్పార్క్ ఉన్నది, లైట్ ఎట్లా ఇవ్వాలి, డార్క్నెస్ కి తీయాలి. సో ఈ పోస్ట్ మా రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన, కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది, కరెక్ట్ మనిషికి ఇచ్చింది అని 100% నా అభిప్రాయం.
మీరు అనుకుంటున్నారు?
ఇది ప్రూఫ్ కూడా చేస్తుంది. 1 ఇయర్ సెలబ్రేషన్స్ లో వస్తా, మీ ఛానల్ తో మాట్లాడతా.
ఓకే.
ఎట్లా ఉన్నది ఈ ఆర్గనైజేషన్ ప్రీవియస్ గా, ఇప్పుడు ప్రెసెంట్ గా ఎట్లా ఇంప్రూవ్ అయింది, 100% వెన్నెలక్క ఇంప్రూవ్ చేస్తారని టోటల్ నమ్మకంతో నేను అందరం ఉన్నాం.
అంటే రేవంత్ అన్న ఈ పోస్ట్ ఇస్తారని అసలు ఎవరు ఊహించలేదు. తను అన్ఎక్స్పెక్టెడ్ గా ఇవ్వడం జరిగింది. అసలు ఊహించని పోస్ట్ తనకి ఇచ్చారు.
నో, అది కెపాసిటీ ఉన్నది, కేపబిలిటీ ఉన్నది, మంచి ఇంటెన్షన్ ఉన్నది,
కెపాసిటీ, కష్టం నుంచి వచ్చింది కదా పైకి.
కమిట్మెంట్ ఉన్నది.
ఓకే.
కష్టం నుంచి చాలా మంది వచ్చినారు, సొంతం కోసం ఆలోచిస్తారు.
ప్రజలు
వినమా వినమా విన, క్వశ్చన్ అడిగిన తర్వాత ఆన్సర్ వినాలి. కష్టం నుంచి 100 మంది వస్తారు. బీసీ అని పోరాడతారు, ఎస్సీ అని, ఎస్టీ అని, మాలా అని, మాదిగా అని, ముస్లిం అని, మైనారిటీ అని. పోస్ట్ వచ్చిన తర్వాత మొత్తం ఇంటికి చూసుకుంటారు, ప్రజలకి చూసుకోరు. 99.9%, రైట్? సో ఈ వెన్నెల అమ్మాలు డిఫరెంట్ క్వాలిటీ, కష్టం నుంచి వచ్చింది. కానీ కష్టం ఎవరికి ఉన్నది దానికి ఆరామిద్దాం, ఆమెకు సపోర్ట్ చేద్దాం అని ఒక మైండ్ సెట్ తో ఈ వెన్నెలమ్మ ఉన్నది కాబట్టి 100% ఈ ఆర్గనైజేషన్ కి మేలైతుంది.
ఓకే. 100%.